ఇలా చూడమ్మా, మీ వాళ్ళకి ఇలా స్టేషన్కి పిలిచి నోటితో మంచిగా చెప్తే అర్థం కాదు. నీకు రాబోయే డబ్బులో వాటా ఇమ్మని ఖచ్చితంగా గొడవ చేస్తారు. నువ్వు కోర్టుకెళ్ళడమే నీకు నీ బిడ్డకి మంచిది. అర్థమైందా? ఏంటి Ranasingam, ఊళ్ళో సమస్యలన్నీ మీరే తీర్చేస్తే ఇంక ఇక్కడ మేమెందుకున్నట్టు చెప్పండి. వెళ్ళండి.
రండి.
ఇలాగే రొమ్ము విరుచుకుంటున్నాడు, ఏదో ఒకరోజు విరిచేస్తాను. బా
నువ్వు వెళ్ళి Ranasingam, వెళ్ళమంటుంటే.
హెడ్, వాడికి పాస్పోర్ట్ వెరిఫికేషన్ అయిపోయిందా?
అయ్యా, వాడు విదేశాలకి ఏం వెళ్తాడు, ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుంటానంటున్నాడు. పాస్పోర్ట్కి అప్లై చేస్తేగా.
అన్నయ్య, 33 × 28 ఎంత చెప్పు.
924.
ఆ.
927.
924 నువ్వు రాయ్.
బావా, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచే వస్తున్నాను. ఆఫీసర్లు పోలీసులు కలిసి మన ఊళ్ళో 144 సెక్షన్ పెడతారట.
144? ఏం చేస్తున్నారు?
ఇంకా దేనికి? ఉమ్మడి తాగునీరు పథకం మన ఊరికి లేదని 2 రోజుల్లో ప్రకటించబోతున్నారు. ఇది తెలిస్తే నువ్వేం చేస్తావు? ఉడికిపోతావు. అందుకే ముందుగా 144 సెక్షన్ పెడతారట.
వాళ్ళెవరు నా ఊరికి ఏది కావాలి ఏది వద్దని నిర్ణయించడానికి? అధికారంతో ఎక్కడో కూర్చున్నట్టు చూసావా? ఆడాడి పెళ్ళాన్ని తీసుకుని మన ఊరికి వచ్చి కాపురం చేయాలి. ఆడి పెళ్ళం రాత్రి 2ంటికి నీళ్ల కోసం నీళ్ళబండి తోసుకొని వెళ్ళాలి. అప్పుడు అర్థమవుతుంది మన ఆడోళ్ళ కష్టం.
ఏం బాబు, నీళ్ళడితే కర్ఫ్యూ వేస్తారా? ఏయిని మనమెవరో చూపిద్దాం.
చింతాలు చెప్పింది నిజమే. అలా చేసి ఓట్ల కోసం ఊళ్ళోకి వస్తారా? వస్తే నరికి పోగులు పెట్టమా?
మరే ఇంకా ఎన్నాళ్ళని భయపడుతూ బతుకుతామండి?
పోలీసుల తుపాకీలో మనమో తేల్చుకుందాం.
ఇలా ఆవేశపడ్డం వల్లే, తొందరపడ్డం వల్లే మనం పైకి రాలేకపోతున్నాం. ప్రభుత్వం యజమానుల కోసం పథకాలు తీసుకొస్తుంది. మనం వాటిని ఎదిరించి పోరాడతాం. వాటికి వ్యతిరేకంగా కోర్టులో కేసు కూడా పెడతాం. కోర్టు ద్వారా న్యాయం దొరుకుతుందని ఎదురు చూస్తూ ఉంటాం. కేసు కోర్టులో ఉంది, కేసు కోర్టులో ఉందని చెప్తూ ఉంటారు. ఎదురు చూసే మనకి వయసు అయిపోద్ది. మనకే తెలియకుండా మనం వద్దని చెప్పిన పథకాలు మన మీద, మన పిల్లల తలల మీద వాళ్ళు రుద్దలేదా? అవునా కాదా? ఏదో పెద్ద చీరేస్తానంటున్నారు. రేపు ఎవడైనా ఓటు కోసం వస్తే మన కులవాడని ఓటేసే రకమేగా మీరు? అవునా కాదా? మరి కులం, మతం, దేవుళ్ళని చెప్పి మనల్ని తేలిక వల్ల వేసేసుకుంటారు. మన పోరాటాన్ని ముగించడంలో వాళ్ళు ఎంత క్లియర్గా ఉన్నారో అలాగే ఏది కావాలో ఏది వద్దో అని మనం క్లియర్గా ఉండాలి. చెప్పు.
నేను అప్పుడే చెప్పాను కదా బావా.
ఏంటే ఎప్పుడు మగాడికి మొగుళ్ళ మాట్లాడుతూ ఇప్పుడు మూలుగుతున్నావు?
ఇప్పుడు ఎలా బావా, పెళ్ళి ఎలా జరుగుతుంది?
ఇప్పుడు జరగకపోతే ఏంటి? పెట్టి పెడ సర్దుకొని వచ్చేవే, అందరిని పిలిచి తాళి కడితేనే నా పెళ్ళానువా ఏంటి?
నీకే నమ్మకం లేకుండా మాట్లాడుతున్నావు కదా.
ఏ, నా ఉద్దేశం అది కాదే. ఒకసారి మీ నాన్నకు ఫోన్ ఇవ్వు, ఏడవకు. మామయ్య నేను చెప్పినట్టు చేయండి.
చెప్పండి అల్లుడు.
అమ్మా ఆగండి.
ఏంటమ్మా ఈ టైంలో తిరుగుతున్నారు?
ఆ ఏంటి తిరుగుతున్నావా? నీళ్లు కావాలి. నీళ్లు మీరు తెచ్చివ్వండి, ఇలాగే ఇంటికి వెళ్ళిపోతాం.
ఏదో ఒక సాకుతో బయటకు వచ్చేయాలి. పోమా.
అలాగే.
ఏమయ్యా, నిన్ను నిజంగానే కలెక్టర్ రమ్మన్నారా?
అసలు విషయం ఏంటంటే, నా పెళ్లి పత్రిక ఇచ్చానండి, రాలేకపోతున్నందుకు చాలా బాధపడ్డారు. అందుకే తినగా వచ్చి కలిసి వెళ్దామని నా పెళ్ళాన్ని తీసుకొని వచ్చానండి.
అదిగో అయ్యగారే వచ్చేసారు.
బావా, కలెక్టర్ నిజంగానే నీకు ఫ్రెండా?
పోలీసు మన మిత్రుడైనప్పుడు కలెక్టర్ అవ్వకూడదా? కలెక్టర్ చూడ్డానికి వచ్చి మన కొరటాల శివలా లేరు. శుభోదయం సార్. రా.
Ranasingam, ఏంటి పెళ్ళా?
అవును సార్. అవును సార్, నిన్న నైట్ అయింది.
నైటా?
అవును సార్, మీరు 144 కర్ఫ్యూ విధించారు కదా, అందరూ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇక పగటిపూట అందరిని పిలిచి పెళ్ళిం చేసుకుంటాం. అందుకే కట్టుకోబోయే అమ్మాయికి దొంగతనంగా తాళి కట్టాల్సి వచ్చింది. మీలాగా అధికారులైతే పర్వాలేదు, మాట మార్చి వాయిదా వేయొచ్చు, కానీ మాకు మాటే ముఖ్యం సార్.
ఏ మిస్టర్.
It's okay. 144 curfew విధించింది వేరే కారణాల కోసం, మీ పెళ్లి ఆపడానికి కాదు.
నా వరకు ఒకటి చెప్తే అది చేసేయాలి సార్. అది విడిగా రహస్యంగా చెప్పినా సరే, లేదా ఊరందరి ముందు చెప్పినా సరే.
ఇందులో కారణం చెప్పి తప్పించుకోవడానికి ఏం లేదు రణసింగం. అండ్ ఊర్లో ఉన్న వాళ్ళందరూ మీలాగా దేశ సమస్యల కోసం, సమాజం కోసం న్యాయంగా పోరాడితే పర్వాలేదు. కానీ మన దేశంలో అలా లేదుగా. బై the way, ఊరు జనమంతా నాకు ఇచ్చిన టైం ఇంకా అవ్వలేదనుకుంటా. మీరు అడిగింది త్వరలోనే మీకు అందుతుంది. మీ ఊరు సమస్య కోసం ఒంటరిగా పోరాడుతున్నారనే మీతో నుంచి మాట్లాడుతున్నాను. పెళ్లి శుభాకాంక్షలు.
Thanks sir.
వివాహ జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టండి. ఈ సమస్యని నాకు వదిలేయండి.
Thank you sir.
పేరంటమ్మా?
సీతాలు.
గుడ్, కంగ్రాచులేషన్స్.
చెయ్యవు.
సీతాలు Ranasingam.
సంతోషం.
ఏం ఆలోచిస్తున్నావు సీతలు?
నువ్వు ఊళ్ళో వాళ్ల కోసం, ఊళ్ళో ఉన్న సమస్యల కోసం ముందుండడం చూసి ఇంటికి చేయాల్సినవన్నీ చేసి ఖాళీగా ఉన్నావనుకున్నాను.
అర్థం కాలేదా?
ఓయ్, ఎదుటి వాళ్ళకి సమాజ సేవ చేయడానికి ముందు మనల్ని కన్నవాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు ఇలా అందరి బాగు చూడాలి. అలా చూడకపోతే ఇలా చూడు, వాళ్ళకేం కావాలో ముందు అది చూడాలి. వాళ్ళని పస్తులుంచి ఊరి కడుపు నింపడానికి వెళ్ళకూడదు.
ఇప్పుడు ఎవరు పాస్తులు ఉన్నారు? నువ్వు తినలేదా? ఆకలేట్లేదా?
అమ్మ, నాన్న, చెల్లెలు ఎక్కడా?
అమ్మా చెల్లెలు పెద్ద ఇంట్లో సెటిల్ అయ్యారు. పాకలో నాన్న సెటిల్ అయ్యారు. నువ్వు నేను ఒక ముఖ్యమైన పని మీద ఇక్కడ సెటిల్ అయ్యాం.
మనవల్లే కదా.
ఏ పెళ్ళికి ముందు నేను కూడా పాకలోనే పడుకునేవాడినే.
నువ్వెక్కడైనా పడుకోవచ్చు బావా, కానీ ఈడొచ్చిన పిల్ల బయట పడుకుంటే ఏం బావుంటుంది?
What is your problem?
మనందరం ఒకే చోట కలిసుండేలాగా ఓ ఇల్లు కట్టు బావా.
సరే, మనం రేపే కట్టేద్దాం, సరేనా? రెడీయా?
ఓయ్, ఎటకారం కాదు, నేను నిజంగానే చెప్తున్నాను.
నేను నిజంగానే చెప్తున్నాను సీతాలు. ఎందుకంటే పెళ్ళైన మొదటి రోజు రాత్రి ఇంత బాధ్యతగా మాట్లాడే పెళ్ళాన్ని కట్టుకున్నందుకు నేను ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నానో తెలుసా? ఇప్పుడు నేను చెప్పబోయేది విని ఏంట్రా వీడు రెండో రోజు జరగబోయే ఫస్ట్ నైట్ కోసం కాక మీద ఉండడం తప్పుగా అనుకోకూడదు, సరేనా? అంతేకాకుండా ఇంతవరకు నా కుటుంబంలో ఇలా ఆలోచించి ఇలాంటి ప్రశ్నలు ఎవరూ నన్ను అడగలేదా? మొట్టమొదటిసారి నువ్వు అడిగేసరికి ఇక మీద అన్నీ చకచకా జరిగిపోతాయి, చూస్తూ ఉండు. ఏదేది ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ జరగాలో అదదే అప్పుడప్పుడు అక్కడక్కడ జరగకపోతే దేవుడు కోప్పడతాడు.
ఏది?
First night అదే కదా ఇప్పుడు ఇక్కడ జరగాల్సిందే. అర్థం కాలేదా నీకు?
నాకర్థమవుతుంది, కానీ నేను చెప్పేదే నీకు బొత్తిగా అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం ఉండు. అందరి చేతిలోనూ కెమెరాలు ఉన్నాయా? మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చెప్పు.
నేను చెప్పేది అర్థం చేసుకుంటావా? Ranasingam పెళ్ళం వచ్చిన రోజునే కుటుంబాన్ని బయటికి తరిమేసిందని ఊళ్ళో వాళ్ళందరూ మాట్లాడుకుంటారు.
అవునా? ఎవడలా మాట్లాడింది? ఎవడాది?
ఇదిగో ఇదిగో ఇదిగో, అరవకు అరవకయ్యా, అరవకు.
ఎవడాది మాట్లాడింది? అది కాదు, ఎవడ ఉండు సీతాలు, ఎవడది మాట్లాడేది?
ఎందుకు అరుస్తున్నావు? నిన్నే, ఊరుకో.
అది కాదు సీతాలు, ఊరికో సమస్య అంటే ఊరినే ఏకం చేస్తాను. నాకో సమస్య వస్తే ఊరుకుంటానా?
అరవకయ్యా.
అందులో నీది ఎంత పెద్ద సమస్య? పెళ్ళైన మొదటి రాత్రి నాడు నా వంశంలో ఎవరికీ ఇలా జరిగిందే లేదే. ఎలా వదిలేయమంటావు? ఆడెవడో వెంటనే తెలుసుకోవాల్సిందే. వదలను, అస్సలు వదలను. సీతాలు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? రా, వచ్చి కూర్చో, మాట్లాడుకుందాం రా.